నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. లోక్సభ ఎన్నికల అంచనాలపై మూడు పార్టీలకు వాటికంటూ ప్రత్యేకమైనటువంటి లెక్కలు ఉన్నాయి. కానీ ఆ లెక్కలకు భిన్నంగా ఇవాళ ఎగ్జిట్ పోల్స్ అంచనాలు కూడా వెలువడడంతో కొంత క్లారిటీకి బదులుగా కొంత కన్ఫ్యూజన్ నెలకొన్నటువంటి పరిస్థితి. అంచనా తప్పి తక్కువ సీట్లు వస్తాయనుకుంటున్నటువంటి Congress, బీఆర్ఎస్తో పాటుగా ఆ రెండింటికంటే ఎక్కువ గెలుస్తామనే అంచనా ఇవాళ బీజేపీ కూడా డైలమాలో పడింది. ఒక్కో జాతీయ టీవీ ఛానల్తో ఒక్కో తీరులో వెల్లడించాయని, ఇక సర్వే సంస్థలు కూడా పొంతన లేకుండా ఇచ్చామనే అభిప్రాయాలతో ఇవాళ పొలిటికల్ లీడర్లు కొంత గందరగోళంలో పడ్డట్టుగా అయ్యింది పరిస్థితి అనేది కూడా విశ్లేషణ వినిపిస్తుంది. అయితే గత ఎన్నికల్లో అంటే రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికల సందర్భంగా వెల్లడైనటువంటి ఎగ్జిట్ పోల్స్ అంచనాలతో కొంత తాజా వివరాలను పోల్చి చూసుకుంటున్నారు కొంతమంది రాజకీయ నాయకులు, అలాగే ఆ పార్టీలు కూడా. ఇప్పుడు వెలువడినటువంటి అంచనాల్లో ఏ మేరకు శాస్త్రీయత ఉన్నదో, ఎక్కడ పొరపాటు జరిగే అవకాశం ఉందో కొంత వాళ్ళకు వాళ్ళే విశ్లేషించుకుంటున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇక సీట్ల సంఖ్య కంటే కూడా ఓట్ షేర్ కొంత ఆ దాని మీదనే ఇవాళ ప్రధానంగా ఎక్కువగా ఫోకస్ చేస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. కనీసంగా తొమ్మిది సీట్లు గెలుస్తామన్న ఒక మ్యాక్సిమంగా పదమూడు వరకు వెళ్తామని Congress ఇప్పటికే ధీమాగా ఉన్నటువంటి నేపథ్యంలో స్వయంగానే Cm Revanth Reddy కూడా మీడియా చిట్చాట్ సందర్భంగా తన నమ్మకాన్ని వ్యక్తం చేశారు. ఖచ్చితంగా పదమూడు గెలిచే అవకాశాలు ఉంటాయంటూ కూడా ఆయన అంచనా చెప్పారు. మరి ఎగ్జిట్ పోల్స్ అంశాన్ని ప్రస్తావించకుండా ఎవరిని లెక్కలు చెప్పినా మా అంచనాలు మాకున్నాయంటూ కూడా కొంతమంది కాన్ఫిడెన్స్గా వెల్లడిస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. దీంతో మరోవైపు బీజేపీ నేతలు కూడా ఈటల రాజేందర్, అట్లాగే ఎంపీగా లక్ష్మణ్ కూడా ఎగ్జిట్ పోల్స్ పైన కొంత అంచనాలకు మించి వాస్తవ ఫలితాలు వస్తాయనే అంచనా ఓవైపు బీజేపీలో కూడా వేసుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. మరోవైపు రాష్ట్ర లోక్సభ ఎన్నికల ఇన్ఛార్జిగా ఉన్నటువంటి అభయ్ పాటిల్ సైతం అదే అభిప్రాయాన్ని కూడా వ్యక్తం చేశారు. మరోవైపు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ KCR కూడా ఎగ్జిట్ పోల్స్ అంచనాలతో సంబంధం లేకుండా ఖచ్చితంగా ఎగ్జాక్ట్ రిజల్ట్స్ కొంచెం భిన్నంగా ఉంటాయంటున్నటువంటి ధీమా ఓవైపు బీఆర్ఎస్ పార్టీ నుంచి కూడా కనిపిస్తుంది. అయితే ఎగ్జిట్ పోల్స్ లెక్కల్లో ఇప్పుడు కొంత గాబరా పడాల్సినటువంటి అవసరం లేదంటూ కూడా వాళ్ళు వ్యాఖ్యానిస్తున్నటువంటి పరిస్థితులు నెలకొన్నాయి. తాజాగా వెలువడినటువంటి ఎగ్జిట్ పోల్స్ గురించి ఓ Congress పార్టీ నాయకులు తన సన్నిహితులతో భిన్నమైనటువంటి అభిప్రాయాన్ని కూడా కొంత షేర్ చేసుకున్నట్లు కూడా కొంత మనకు గాంధీ భవన్లో చర్చ జరుగుతుంది. ఎందుకంటే గత ఎన్నికల్లో బీఆర్ఎస్ తొమ్మిది స్థానాల్లో గెలిచిన forty one point two nine percent vote share పొందింది. దాదాపుగా డెబ్బై ఏడు శాతం అంటే డెబ్బై ఏడు లక్షల ఓట్లు రాబట్టింది బీఆర్ఎస్. అయితే ఈసారి కేవలం పదమూడు శాతం మాత్రమే ఓట్ షేర్ ఉంటుందనేది కొంత ఎగ్జిట్ పోల్ వెల్లడించినటువంటి నేపథ్యంలో దాన్ని కూడా తప్పుపడుతుంది. అంటే ఒక్కసారిగా ఇరవై ఎనిమిది పర్సెంట్ మేర ఆ పార్టీ కోల్పోతుందని ఆశ్చర్యం వ్యక్తం చేశారు. మరోవైపు కొంత గత ఎన్నికల్లో బీజేపీ నాలుగు సీట్లు గెలుచుకున్న అది సాధించింది పంతొమ్మిది పాయింట్ నాలుగు ఐదు శాతం ఓట్ షేర్ మాత్రమే. ఈసారి ఏకంగా నలభై మూడు శాతం పొందుతుందంటూ కూడా ఎగ్జిట్ పోల్స్ అంచనా వేయడానికి కూడా కొంత తప్పుపడుతున్నారు. Congress కు గత ఎన్నికల్లో మూడు సీట్లు వచ్చినా twenty nine point four eight vote share వచ్చిందని ఈసారి కూడా పది శాతం పెరిగి ముప్పై తొమ్మిది శాతం వస్తున్నట్లు కూడా అంచనా వేస్తున్నారు. అయితే ఇక లెక్కల్లో తేడా ఉన్నదాన్ని కూడా తన అభిప్రాయంగా కొంత సన్నిహితులతో కొంతమంది Congress పార్టీ నాయకులు షేర్ చేస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. మరోవైపు బీఆర్ఎస్లో కోల్పోయినటువంటి ఓట్ షేర్ కొంత బీజేపీ ఈసారి ఇరవై మూడు శాతం కంటే కూడా ఎక్కువ సాధించడం సాధ్యమైందనే అంశాన్ని కూడా అభిప్రాయపడుతున్నారు. మరి గత ఏడాది చివరిలో జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో కొంత బీఆర్ఎస్ ఓడిపోయినా కేవలం రెండు శాతం లోపు ఓట్ షేర్తో మాత్రమే ఓడిపోయారన్నది కూడా కొంత అంచనా వినిపిస్తుంది. అయితే ఆరు నెలల తర్వాత జరిగినటువంటి లోక్సభ ఎన్నికల్లో కూడా భారీ స్థాయిలో ఇవాళ కొంత లూజ్ అయ్యే పరిస్థితులే లేవనే విశ్లేషణలు కూడా ఆ దిశగా ఇవాళ వ్యాఖ్యలు చేస్తున్నటువంటి పరిస్థితి. అయితే ప్రజల నాడి పసిగట్టడంలో సర్వే సంస్థలు విఫలమయ్యాయని, శాస్త్రీయత లోపించిందనే అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తారు చాలామంది రాజకీయ నాయకులు. గత లోక్సభ ఎన్నికల్లో బీజేపీకి పంతొమ్మిది పాయింట్ నాలుగు ఐదు ఓట్ షేర్ వచ్చినా దానికి ముందు జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో ఏడు శాతం ఓట్లు పొందగలిగినటువంటి అంశాన్ని కూడా ఇవాళ గుర్తు చేస్తుంది. అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్కు దాదాపుగా నలభై ఏడు పాయింట్ పర్సెంట్ ఓట్ షేర్ ఉందని, మరి లోక్సభ ఎన్నికల్లో నలభై ఒక శాతం పొందగలుగుతున్న అంచనాలు కూడా కొంతమంది చెప్తున్నారు. మరోవైపు ఎగ్జిట్ పోల్ అంచనాలు కూడా పరిగణలో తీసుకున్న తర్వాత, విశ్లేషణ తర్వాత మాత్రం ఈ మూడు పార్టీల నేతలు కూడా కొంత భిన్నమైనటువంటి తీరులో స్పందన కనిపిస్తుంది. గత లోక్సభ ఎన్నికల సందర్భంగా చాలా జాతీయ టీవీ ఛానళ్లు, సర్వే సంస్థలు బీజేపీ, Congress పార్టీలకి ఒకటొకటి చొప్పున మాత్రమే వస్తాయని అంచనా వేశాయి. కానీ ఇవాళ బీఆర్ఎస్కు పన్నెండు నుంచి పదహైదు మధ్య వస్తాయని కూడా లెక్కలు చెప్పినటువంటి అంశాన్ని కూడా పలువురు ఇవాళ పొలిటీషియన్స్ ఇప్పుడు దాన్ని గుర్తు చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. కానీ వాస్తవ లెక్కలు మాత్రం భిన్నంగా కొంత బీఆర్ఎస్కు తొమ్మిది, బీజేపీకి నాలుగు, Congress కు మూడు చొప్పున గత పార్లమెంట్ ఎన్నికల్లో వచ్చినటువంటి అంశాన్ని కూడా గుర్తు చేసి ఈసారి కూడా అలాంటి కొంత తేడాలే ఉంటాయని కూడా ఎగ్జిట్ పోల్ లెక్కల్స్ కొంత లైట్గా తీసుకుంటారు పొలిటీషియన్స్ అయితే మాత్రం. మరి తాజా అసెంబ్లీ ఎన్నికల్లో ఎనిమిది స్థానాలు ఉన్నటువంటి బీజేపీకి కొంత డబుల్ లోక్సభ స్థానం అంటే డబుల్ డిజిట్కి లోక్సభ స్థానం కూడా గెలుచుకునే అవకాశాలు ఉన్నాయని చెప్తారు. మరి అరవై నాలుగు స్థానాలు గెలుచుకున్నటువంటి Congress పార్టీ ఎన్ని ఎంపీ సీట్లను గెలుచుకునే ఛాన్స్ ఉంటుందంటూ కూడా వారి మధ్య పెద్ద ఎత్తున ఇవాళ చాలా మంది మధ్య చర్చలు జరగడం కొంత కొసమెరుపుగా చెప్పుకోవచ్చు. అయితే ఆయా పార్టీలకు వాటికి ఉన్నటువంటి లెక్కలు వాటికి ఉన్నాయి. గ్రౌండ్లో దాదాపుగా రెండు నెలల పాటు ఎలక్షన్ క్యాంపెయిన్ నిర్వహించినటువంటి పార్టీలన్నీ వాళ్ళకి స్పష్టమైనటువంటి ఒక వైఖరి అన్ని రాజకీయ పార్టీలు కొని మొత్తం మీద ఎగ్జిట్ పోల్స్ పైన ఎవరు అంచనా వాళ్ళకు ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. For more please watch hashtag U.